మన కొరకు మరలా తిరిగి రానయున్న యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. బైబిల్ని మనం క్రమంగా ధ్యానిస్తూ ఆదికాండం 5వ అధ్యాయంలో 20 వచనాలు పూర్తి చేశాం. 21వ వచనం నుండి కొన్ని విషయాలు ఈ దినం ఆలోచన చేద్దాం. హానోకు 65 ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నయు 365 ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయాను గనుక అతడు లేకపోయాను. ఇక్కడ మనం భక్తుడైన హానోకు గురించి చూస్తూ ఉన్నాం. హానోకు అనేటువంటి ఈ వ్యక్తి పేరుకు తగిన జీవితాన్ని జీవించాడని చెప్పొచ్చు. అంటే తనకు పెట్టబడిన ఆ పేరు హానోకు అనేటువంటి పేరుకు ప్రతిష్ఠితుడు, డెడికేటెడ్ అనేటువంటి అర్థం ఉంది. అయితే ఈయన తన జీవితాన్ని దేవునికి ప్రతిష్ఠించుకొని కొనసాగినటువంటి వాడుగా ఉన్నాడు. దేవునితో సంబంధం కలిగి జీవించినటువంటి వారిలో ఇంతకుముందు మనం ఎనోష్ గురించి మాట్లాడుకున్నాం, కానీ చాలా ప్రత్యేకంగా హానోకు గురించి చెప్పబడింది. విశ్వాస వీరుల లిస్టులో కూడా హేబెలుతో ప్రారంభం చేసి షేతు, ఎనోషు అనేటువంటి వీళ్ళ ప్రస్తావన రాలేదు. కానీ హానోకు గురించి ప్రత్యేకంగా ప్రస్తావించే ప్రయత్నం హెబ్రీల గ్రంథకర్త అయిన పౌలు గారు చేశాడు. సో హానోకు చాలా ముఖ్యమైన వ్యక్తి. ఆ దినాల్లో దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నటువంటి సమాజంలో తాను దేవుని వైపు తిరిగినటువంటి వాడై దేవునితో తన యొక్క ప్రయాణాన్ని కొనసాగించిన వాడుగా ఉన్నాడు. ఇక్కడ మనం కొన్ని విషయాలు ఆలోచన చేస్తే హానోకు తన ప్రయాణాన్ని, దేవునితో తన ప్రయాణాన్ని ఎప్పుడు ప్రారంభం చేశాడు అని మనం ఆలోచిస్తే, తనకు ఒక కుమారుడు కలిగిన తర్వాత హానోకు దేవునితో నడవడం ప్రారంభించాడు. తనకు ఒక కుమారుడు కలిగిన తర్వాత దేవునితో నడవడం ప్రారంభించాడు. అయితే ఈ కుమారుడు కలగక ముందు హానోకు జీవితం ఎలా ఉంది అని అంటే, ఒకవేళ దేవునితో ఈ లోతైన సంబంధాన్ని ఆయన కలిగి ఉండలేదేమో అని కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారు. అయితే మరి ఒక కుమారుడు తన జీవితంలోనికి అనుమతించబడిన తర్వాత, మెతూషెల అనేటువంటి ఈ వ్యక్తి పుట్టిన తర్వాత ఎందుకు హానోకు దేవునితో నడవటం ప్రారంభం చేశాడు అనంటే మూడు కారణాలు మనం ఇక్కడ చూడొచ్చు. మూడు విషయాలు నేను మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. మొదటిగా, దేవుడు మన జీవితంలో ఏదైనా ఒక మేలు చేసినప్పుడు దేవుడు చేసినటువంటి మేలును బట్టి మనము దేవునికి చెల్లించేటువంటి కృతజ్ఞత, దేవునికి చూపేటువంటి కృతజ్ఞత రకరకాలుగా ఉంటుంది. ఒక కానుక ఇచ్చి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తాం, లేకపోతే మన మాటతోటి వందనాలయ్యా అని దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించేటువంటి వారంగా ఉంటాం. లేదా దేవుడు చేసిన కార్యాలను బట్టి అనేక మందికి సాక్ష్యంగాను లేకపోతే ఒక పాట రూపంలోనూ దాన్ని ప్రచురం చేసేటువంటి వారుగా కూడా ఉంటాం. ఇవన్నీ కృతజ్ఞతతో చేసే కార్యాలు. అయితే దేవునికి మనము కృతజ్ఞత చెల్లించేటువంటి క్రమంలో దేవుడు చేసిన మేలును బట్టి దేవునితో లోతైన సహవాసాన్ని ఏర్పరచుకోవటం, సంబంధాన్ని ఏర్పరచుకోవటం చాలా మంచి విషయం, గొప్ప విషయం. దేవుడు మన జీవితంలో చేసే ప్రతి కార్యము, ప్రతి పని ద్వారా మనం దేవునికి ఇంకా దగ్గరయ్యేటువంటి వారమై ఉండాలి. ఆ మేలు ద్వారా, ఆ పరిచయం ద్వారా మనము దేవుణ్ణి హత్తుకునేటువంటి వారమై ఉండాలి. మన జీవితంలో దేవుడు చేస్తున్న కొన్ని కార్యాలకు మనం అర్హులమా అని ప్రశ్నించుకున్నప్పుడు మనకు అనిపిస్తుంది, నేను దేవుని యొద్ద నుండి వీటిని పొందుకోవటానికి అపాత్రుడును. అప్పుడు నిజమైన కృతజ్ఞత మన లోపల నుండి వస్తుంది. సో మనము అపాత్రులమైనప్పటికీ, అర్హులము కాకపోయినప్పటికీ దేవుడు మన జీవితంలో మేలు చేస్తున్నప్పుడు, మంచి చేస్తున్నప్పుడు దాన్ని బట్టి మనము దేవుణ్ణి స్తుతిస్తూ, దేవునికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ మనము దేవునితో సహవాసం చేసేటువంటి వారమై ఉండాలి. సో హానోకు జీవితం కూడా మనకు నేర్పుతుంది ఏంటంటే, తాను దేవుని యొద్ద నుండి పొందిన మేలుకు కృతజ్ఞత చెల్లిస్తూ ఆయన దేవునితో నడిచాడు. రెండవదిగా గమనిస్తే, తన కుమారుడు సురక్షితంగా ఉండటానికి తాను ఆ విధంగా చేశాడు అని చెప్పొచ్చు. ఇప్పుడు చూడండి, ప్రస్తుతం ఉన్నటువంటి సమాజాన్ని మనం చూస్తే ఇది అప్పటి నుండి ఇప్పటి వరకు వివాహితులైన ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు అవతారు, అయ్యారు అని మనం చెప్పలేం. వివాహితులలో కొంతమంది తల్లిదండ్రులు కాలేకపోయిన వారు కూడా ఉన్నారు. ఎందుకో దేవుడు వారి జీవితంలో ఆ గర్భఫలం అనే బహుమానాన్ని, కుమారుడు అనే స్వాస్థ్యాన్ని ఇవ్వలేదు. అది దేవునికి మాత్రమే తెలిసినటువంటి కారణం, ఎందుకు దేవుడు అలా చేయలేదో.
భక్తి కలిగిన దైవికమైన జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారి జీవితాల్లో కూడా కొంతమంది జీవితంలో ఆలస్యమైంది, కొంతమందిని దేవుడు అలాగే ఉండనిచ్చాడు, వారిని భార్య భర్తలుగానే ఉండనిచ్చాడు, తల్లిదండ్రులుగా దేవుడు వారిని మార్చలేదు. అయితే ఇప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని చూస్తున్నప్పుడు ఇంతమంది పిల్లలు లేనివారు ఉండగా దేవుడు నాకే ఎందుకు పిల్లల్ని ఇస్తున్నాడు, నాకే ఎందుకు కుమారుణ్ణి ఇస్తున్నాడు, నాకే ఎందుకు కుమార్తెనిస్తున్నాడు? ఇది మనం ఆలోచించాలి. దాన్ని బట్టి దేవుడు మనకిచ్చినటువంటి ఈ కుమారుల పట్ల, ఈ కుమార్తెల పట్ల, పిల్లల పట్ల మనం ఎంత బాధ్యత కలిగి ఉండాలో, ఎంతగా మనము దేవుణ్ణి అంటిపెట్టుకొని హత్తుకొని జీవించాలో ఆ విషయం మనకు బోధిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఒక కుమారుణ్ణి మనం పొందుకున్న తర్వాత, మన జీవితాల్లో ఒక బిడ్డను మనం పొందుకున్న తర్వాత తల్లిదండ్రులుగా మన బాధ్యత పెరిగింది అని చెప్పాలి. ఇప్పుడు వరకు మనం ఎలా బ్రతికామనేది ఒక లెక్క, తల్లిదండ్రులైనది మొదలుకొని మనము ఎలా బ్రతుకుతున్నామనేది మరొక లెక్క. ఎందుకంటే తల్లిదండ్రులు చేసే ప్రతి క్రియ, జీవించే ప్రతి విధానం పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది. కుమారులు సురక్షితంగా ఉండాలంటే, మన పిల్లలు సురక్షితంగా ఉండాలంటే, మన కుటుంబాలు సురక్షితంగా ఉండాలంటే ప్రతి తండ్రి దేవునితో సహవాసం చేసేవాడుగా ఉండాలి. ప్రతి తల్లి, ప్రతి వ్యక్తి దేవునితో సహవాసం చేసేవారుగా ఉండాలి. ఇంకో మాటలో చెప్పాలంటే దేవునితో నడిచేవారుగా ఉండాలి. దేవునితో శత్రుత్వాన్ని పెంచుకొని మనం కొనసాగుతున్నటువంటి వారంగా ఉంటే, దేవునికి మన జీవితము వ్యతిరేకంగా ఉన్నప్పుడు దాని ద్వారా ఉండే సమస్యలు మనం మన యొక్క జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన పిల్లల విషయంలో చూడాల్సి వస్తుంది. మన పిల్లలు క్షేమంగా ఉండాలంటే, సురక్షితంగా ఉండాలంటే దేవుని కాపుదల వారి మీద ఉండాలి. ఎప్పుడు దేవుని కాపుదల వారి మీద ఉంటుంది? మనము దేవునితో సహవాసం కలిగి మన పిల్లల నిమిత్తం ప్రార్థన చేసేవారంగా, మన పిల్లల కొరకు దేవుని ఎదుట వేడుకునే వారంగా, మన పిల్లలను దేవుని పేరట దీవించే వారంగా, సన్మార్గాన్ని వారికి చూపించే వారంగా ఉన్నప్పుడే వారు సురక్షితంగా ఉండగలుగుతారు. చూడండి, మన చుట్టూ ఉన్నటువంటి సమాజం, ఈ సమాజంలో తీసుకురాబడుతున్నటువంటి ఆ పిల్లలు ఎలా ఉందో, ఏ విధమైన పరిస్థితుల మధ్య మనం బ్రతుకుతున్నామో. ఒక వ్యక్తి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిన తర్వాత క్షేమంగా లోపలికి వస్తాడన్న గ్యారంటీ లేని పరిస్థితి.
మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మన చుట్టూ ఉన్నటువంటి అనేక మంది తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం, విచ్చలవిడిగా ప్రవర్తించడం, వీటి ద్వారా బలైపోతున్నటువంటి కుమారులు కుమార్తెలు ఎంతోమంది. వారు సురక్షితంగా ఉండాలంటే వారిని సురక్షితంగా ఉంచడానికి ఒక తల్లిగా, ఒక తండ్రిగా మనం ఎంతగా ప్రార్థించాలో ఆలోచన చేయండి. సో హానోకు ఎందుకు దేవునితో సహవాసాన్ని ప్రారంభించాడు అని అంటే, బహుశా తన కుమారుడు సురక్షితంగా కొనసాగాలి, ఆయన జీవితం సురక్షితంగా కొనసాగాలి అన్న ఉద్దేశంతో హానోకు ఈ విధమైన ప్రయాణాన్ని ప్రారంభించాడని చెప్పొచ్చు. మూడవదిగా గమనిస్తే, మనము మన జీవితాల్లో మన పిల్లలకు హీరోలుగా ఉంటాం. మన పిల్లలు మనల్ని చూసి నేర్చుకునేవారుగా ఉంటారు. మనం చెప్పేది పెద్దగా వారు గమనించకపోయినా, పట్టించుకోకపోయినా, మనం ఏమి చేస్తామో అది వాళ్ళు చేస్తారు. మనము చేసేదాన్ని బట్టి వారు ఎంతో నేర్చుకుంటారు. మనల్ని వారు అనుకరిస్తారు. అయితే మాదిరి చూపించాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. అందుకే అన్నాను, తల్లిగా తండ్రిగా మనము ప్రమోట్ అయిన రోజు నుండి మనపై, మన జీవితం పట్ల మనం ఎంతో బాధ్యతగా వ్యవహరించాలి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఒక లీడర్, ఇప్పుడు నిన్ను చూసే కుమారుడు ఉన్నాడు, నిన్ను చూసే కుమార్తె ఉంది. నిన్ను చూస్తూ నువ్వు వేస్తున్నటువంటి అడుగుల్లోనే వాళ్ళు కూడా అడుగులు వేసేవారుగా ఉంటారు. నువ్వు చేసేవి వారు చూసి నేర్చుకుంటారు, అలా చేస్తారు. అది మంచో చెడో వాళ్ళకి తెలీదు. మా నాన్న చేశాడు, మా అమ్మ చేసింది, నేను కూడా చేయాలి అని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అయితే ఆ బాల్య దశలోనే వారికి మనము మంచి విషయాలు నేర్పాలి అని అంటే ముందు మనం మంచిగా ఉండాలి. మనం మోకరిస్తే వాళ్ళు మోకరిస్తారు, మనం బైబిల్ చదివితే వాళ్ళు బైబిల్ చదువుతారు, మనం పాటలు పాడితే వాళ్ళు పాటలు పాడతారు, మనం మందిరానికి వస్తే వారు మందిరానికి వస్తారు. మనం శ్రద్ధగా దేవుణ్ణి వెతికే వారంగా ఉంటే వారు కూడా ఆ మార్గంలో కొనసాగుతారు. మనమే అలా ఉండలేకపోయినప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి ఆ విషయాలు నేర్చుకోగలుగుతారు? ఎవరెవరినో వారికి మాదిరిగా చేసుకుని వారు జీవించే పరిస్థితి. మనమే ఒక మాదిరిగా ఉండటానికి మన జీవితాల్లో దేవుణ్ణి వెంబడించే జీవితం కలిగి కొనసాగటం అవసరం. హానోకు తన కుమారుడికి తానే రోల్ మోడల్ అవ్వాలనుకున్నాడు. అందుకే ఈ యొక్క లోకము దేవునికి వ్యతిరేకంగా, కయీను సంతానం అంతా ఒక పక్క దేవునికి వ్యతిరేకంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితులలో తన కుమారుడు ఆ పాపలోకములో మునిగిపోకుండా దైవిక క్రమంలో కొనసాగుటకు గాను తాను దేవుని వెంబడించడం ప్రారంభించాడు.
కుటుంబంతో పాటుగా దేవుణ్ణి వెంబడించడం చాలా గొప్ప విషయం. ఒంటరిగా దేవుని వెంబడించటానికి, కుటుంబంతో పాటుగా దేవుని వెంబడించటానికి వ్యత్యాసం ఉంది. దేవునితో సమ్మతి కలిగి ఆయన దేవునితో నడిచాడు. ఇంకొక విషయాన్ని గమనిస్తే, హానోకు దేవునితో నడిచిన విధానం గురించి 5వ అధ్యాయం 24వ వచనం తెలియపరుస్తుంది. అయితే దాన్ని యాంప్లిఫైడ్ వెర్షన్లో ఇలా రాశారు. And in reverent fear and obedience Enoch walked with God. హానోకు దేవునితో నడిచాడు. ఎలా నడిచాడు? ఈ ట్రాన్స్లేషన్ చేసిన వారు సప్లిమెంట్ చేసిన మాటలు మనం చూస్తే, గౌరవార్థమైనటువంటి భయముతో, విధేయతతో తాను దేవునితో నడిచాడు. చూడండి, దేవునితో నడిచే క్రమంలో బైబిల్ కూడా చెప్తుంది, హెబ్రీయులకు రాయబడిన పత్రికలో ఆయన దేవుణ్ణి సంతోషపరిచాడని. నేను ఇంకా ఒక మాట ఏమంటానంటే, ప్రతి దినము దేవుని సన్నిధిలో నేర్చుకుంటూ ఆయన దేవునితో నడిచాడని చెప్పచ్చు. దేవుని సన్నిధిలో ఆయన మెరుగవుతూ దేవునితో నడిచాడని చెప్పచ్చు. దేవుడంటే భయము, భక్తి, ఆయన పట్ల ప్రేమ, ఆయన మాటకు విధేయత చూపిస్తూ హానోకు దేవునితో నడిచాడని చెప్పచ్చు. మనం కూడా దేవునితో నడుస్తున్నాము, నడిచాము అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఒకసారి ఈ పరిశీలన అవసరమేమో. నిజంగా దేవునితో నడిచేవారు దేవునితో సహవాసం చేసేవారుగా ఉంటారు. లేకపోతే నిజంగా దేవుణ్ణి ప్రేమించేవారు ఆయనతో నడిచేవారుగా ఉంటారు, ఆయనతో సహవాసం చేసేవారుగా ఉంటారు. దేవునితో నడవడానికి, సహవాసం చేయటానికి, ఆయనను ప్రేమించడానికి సంబంధం ఉంది. దేవుని మీద మనకు ప్రేమ లేకపోతే దేవునితో నడుస్తున్నాము అనేదానికి అర్థం లేదు. అందుకే గమనించండి, ఏ గొప్ప ఆధిక్యతలు మనకున్నా మనకి ఈ పేరు కావాలి, అతను దేవుణ్ణి ప్రేమించేవాడు, ఆమె దేవుణ్ణి ప్రేమించేది అనే పేరు మనం సంపాదించుకోవాలి. దేవుణ్ణి ప్రేమించే జీవితం మనకున్నప్పుడు దేవునితో సహవాసం చేసేటువంటి జీవితం కలిగి ఉంటాం, దేవునితో నడిచే జీవితాన్ని కలిగి ఉంటాం. దేవునితో సహవాసం చేస్తున్నాము, దేవునితో నడుస్తున్నాము, దేవునితో సహవాసం చేస్తున్నామని చెప్పుకుంటూ నిజంగా దేవుణ్ణి ప్రేమించినటువంటి జీవితాన్ని మనం కలిగి ఉంటే దినాన ఆ విషయాన్ని బట్టి మనల్ని మనం సర్దిద్దుకుందాం. ప్రభువుని నిజంగా ప్రేమించేటువంటి వారమై కొనసాగుటకు ప్రయత్నం చేద్దాం. హానోకు దేవునితో సన్నిహితంగా ఉన్నాడు. ఆయన సంబంధం దేవునితో ఎలా ఉందంటే రోజు రోజుకి దేవునికి దగ్గర అయ్యాడు.
ఒక వ్యాఖ్యాత హానోకు దేవునితో నడిచిన విధానాన్ని, హానోకుని దేవుడు తనతో పాటు తీసుకెళ్లిన విధానాన్ని వివరిస్తూ ఈ మాట అన్నాడు. హానోకు దేవునితో నడుస్తూ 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 చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత, హానోకు నువ్వు మీ ఇల్లు వదిలిపెట్టి చాలా దూరం వచ్చావు, ఇక రా మన ఇంటికి వెళ్ళిపోదాం అని దేవుడు తనతో పాటు ఆయన్ను తీసుకెళ్ళిపోయాడు అని తనదైన శైలిలో ఆయన వ్యాఖ్యానించాడు. ఇప్పుడు దేవునితో ఈ సన్నిహితమైనటువంటి నడక మనం కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. దేవునితో నడవటం మాత్రమే కాదు, కేవలం ఆయనతో సన్నిహితంగా మనము నడిచే వారమై ఉండాలి. నాకు ఆసక్తి అనిపించే విషయం ఏంటంటే, ఈ యొక్క అధ్యాయంలో హానోకు దగ్గర మాత్రమే ఇది బ్రేక్ అయిపోయింది. అప్పుడు అతడు మృతి పొందెను అనే మాట హానోకు గురించి రాయలేదు. ఎందుకంటే ఆయన భూమి మీద చనిపోలేదు. 300 సంవత్సరాలు ఆయన దేవునితో నడిచాడు. భూమి మీద 365 సంవత్సరాలు ఉన్నాడు. ఈ 365 సంవత్సరాల్లో 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు. నేను గడిచిన భాగంలో మీకు చెప్పిన ఆ మాట మరలా గుర్తు చేస్తున్నాను. భూమి మీద దైవ భయము లేకుండా బ్రతికిన దినాల కంటే దేవుని భయము కలిగి బ్రతికిన దినాల సంఖ్య ఎక్కువయ్యే విధంగా మన జీవితాలు కొనసాగించుకోవాలి. హానోకు జీవితంలో నేను చెప్పిన ఆ మాట, ఆ ఈక్వేషన్ చూస్తే 65 సంవత్సరాలు దేవునితో నడవకుండా ఉన్నాడు అని మనం అనుకుంటే, కానీ 300 సంవత్సరాలు ఆయన దేవునితో నడిచాడు. అన్ని సంవత్సరాలు ఆయన దేవునితో నడిచి మరణమే చూడకుండా ప్రభుతో ఆయన వెళ్ళిపోయిన వాడుగా ఉన్నాడు. ఇంకొక విషయం ఏంటి గమనించండి, ఈ లిస్టులో తక్కువ సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి ఈయనే. మిగతా వాళ్ళందరూ వందల సంవత్సరాలు బ్రతికారు. కానీ 365 సంవత్సరాలకే భూలోకంలో తన జీవితాన్ని ముగించినటువంటి వాడుగా హానోకున్నాడు. ఆయన ఒక రకంగా ట్రాన్స్ఫర్ అయిపోయాడు దేవుని యొద్దకు, దేవునితో సదాకాలం ఉండే జీవితానికి. మనందరం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాకడ సమయంలో సజీవులంగా ఉంటే ఈ దేహము రెప్పపాటులో మార్పు చెంది ఆయన యొద్దకు ఎత్తబడేటువంటి వారంగా ఉంటాం. ఒకవేళ చనిపోతే తిరిగి లేచి పునరుద్ధానం చెందినటువంటి దేహాన్ని, మహిమ శరీరాలను ధరించుకొని ప్రభుతో మనం ఉండేటువంటి వారంగా ఉంటాం. కాబట్టి యేసుక్రీస్తు వారు అతి త్వరలో ఈ లోకానికి మరలా రాబోతున్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడనేది మనకు తెలియదు. అయితే ఈ యొక్క సమయం దేవుడు మనకిచ్చాడు. ఈ సమయంలో హానోకు గురించి మనం వింటున్నాం. హానోకు ఏ విధంగా దేవునితో నడిచాడో ఆలోచన చేస్తూ ఉన్నాం. మనం కూడా దేవునితో నడిచే వారంగా ఉందాం. ఆయన చేసిన మేలును బట్టి కృతజ్ఞతగా ఆయనతో నడుద్దాం. మన కుటుంబాన్ని కాపాడుకోవటానికి ఆయనతో నడుద్దాం. మనం దేవుని సన్నిధిలో మన కుటుంబానికి మాదిరిగా ఉండటానికి ఆయనతో నడుద్దాం.
భయం కలిగి, ప్రేమ కలిగి, విధేయత కలిగి ఆయనతో నడుద్దాం. ఐదవదిగా సన్నిహితంగా ఆయనతో నడుద్దాం. ఆరవదిగా పేరుకు తగిన జీవితాన్ని కలిగి ఉండి ఆయనతో నడుద్దాం. ఏడవదిగా హానోకు దేవునితో నడవటం మాత్రమే కాకుండా దేవుని కొరకు సాక్ష్యం ఇచ్చాడు, దేవుని యొద్దకు ఎత్తబడ్డాడు. సో దేవుని కొరకు సాక్ష్యం ఇచ్చే జీవితాన్ని కలిగి ఉంటూ ఆయన రాకడ కొరకు ఎదురు చూసే వారంగా మనం ఉండాలి. దేవునితో సన్నిహితమైన సంబంధాన్ని మనం ఏర్పరచుకోవాలంటే దేవుని వాక్యాన్ని ఎక్కువగా ధ్యానించాలి. మనము నేర్చుకున్న విషయాలను మన మనసులో ఉంచుకొని వాటికి మనల్ని మనం అప్పగించుకోవాలి. దేవుణ్ణి మహింపరచడమే లక్ష్యంగా మనం జీవించే వారమై ఉండాలి. దేవునికి మన జీవితంలో మొదటి స్థానం ఇచ్చే వారంగా ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా దేవునికి దినదినానికి దగ్గరగా చేర్చబడేటువంటి వారుగా ఉండాలి. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే హానోకు జీవితం నుండి ఈ 7 విషయాలు మన జీవితంలోనికి అన్వయం చేసుకుని ఈ విధంగా మనం జీవించడానికి ప్రభు ఎదుట తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. హానోకు యొక్క జీవితం మా ఎదుట ఒక సవాలుకరమైన రీతిలో ఉంటుండగా ఈ పాఠాలు మా ఎదుట మీరు పెట్టినందుకు స్తోత్రాలు. హానోకు పేరుకు తగిన జీవితాన్ని ఎలా జీవించాడో మాకు అలాంటి కృప దయచేయండి. మీరు చేసిన మేలుకు కృతజ్ఞతలు చెల్లించే క్రమంలో మీతో చక్కని సహవాసాన్ని ఏర్పరచుకునే భాగ్యం ఇవ్వండి. మా కుటుంబాన్ని సంరక్షించుకునే క్రమంలో మేము ప్రభువా నీతో చక్కని సహవాసాన్ని ఏర్పరచుకునే వారు ఉండటానికి సహాయం చేయండి. ప్రార్థించే తండ్రులంగా, తల్లులంగా, తల్లిదండ్రులంగా మా జీవితాలు మేము కొనసాగించుకున్నట్లు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా కుటుంబానికి మాదిరి కలిగిన జీవితాన్ని మేము చూపించినట్లు నీ సహాయము దయచేయండి. మేము మాదిరి చూపించినప్పుడే మా పిల్లలు మా దగ్గర నుంచి నేర్చుకోగలుగుతారు. అది మేము ప్రభువా మా ఎదుట ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకొని చెడ్డ మాదిరిని మేము కనబరచకుండా మంచి మాదిరిని కనబరిచే వారంగా, మంచి తరాన్ని సిద్ధపరిచే వారంగా, మంచి సమాజ నిర్మాణం కొరకే పాటుపడే వారంగా ఉండటానికి సహాయం చేయండి. మా జీవితాల్లో ప్రభువా నీ పట్ల ప్రేమ కలిగి, గౌరవం కలిగి, విధేయత కలిగి దినదినము నీ యొద్ద నేర్చుకుంటూ మా జీవితం ద్వారా మా నడకలలో మీతో మిమ్మల్ని సంతోషపరుస్తూ మా యొక్క ఆత్మీయ జీవితాన్ని కొనసాగించే భాగ్యం ఇవ్వండి. నీతో సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉండే వారంగా ఉండటానికి సహాయం చేయండి. నీ వాక్యాన్ని ఎక్కువగా ధ్యానిస్తూ నీకు అప్పగించుకుంటూ నిన్ను మహింపరచడమే లక్ష్యంగా పెట్టుకొని నీ కొరక ఎదురు చూస్తూ సాక్ష్యమిస్తూ ఈ లోకంలో జీవించే భాగ్యం దయచేయి. నీ యొక్క రాకడలో ప్రభువా మేము సజీవులంగా ఉంటే ఎత్తబడే గుంపులో మేము ఉండేవారంగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఈ మాటలు కేవలము విని విడిచిపెట్టే వారంగా కాక వీటిని మా జీవితంలో అన్వయించుకొని ఏ తీర్మానం అయితే నీ సన్నిధిలో గైకొంటున్నామో ఆ తీర్మానం ప్రకారంగా జీవిస్తూ నీ రాకడ కొరకు మేము సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరిచే భాగ్యం మాకు దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి మీ యొక్క జీవితాల్లో ప్రభు కొరకు సాక్ష్యం ఇస్తూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడే భాగ్యం ఆయన దయచేయునుగాక. ఆమేన్.